Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి లడ్డూలతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం లడ్డూలు అనుకుంటున్నారు? రవ్వ లడ్డూలు అండి. రవ్వ లడ్డూలు కనుక ఇలా చేసుకున్నారనుకోండి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి. ఏం లేదండి, పాకం లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా రవ్వ లడ్డూలు చేసుకోవాలనుకున్న ఎవరైనా సరే అండి, ఈ ప్రాసెస్లో చేసుకోండి. మనకు పాకం పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. చాలా ఈజీగా అయిపోతాయి, ఫైవ్ మినిట్స్లో అయిపోతాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అందుకోసం షుగర్ని ఒక కప్ తీసుకొని దాంట్లో రెండు ఇలాచీలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. షుగర్ అనేది మనకు మెత్తగా పౌడర్ లాగా అయిపోతేనే మనకు రవ్వ లడ్డూలు అనేవి చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ షుగర్ అంతా కూడా ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత దాన్ని పక్కకు పెట్టుకోండి. అలాగే బొంబాయి రవ్వను కూడా ఒక కప్పు తీసుకోండి. బొంబాయి రవ్వ అనేది సన్నగా ఉన్న బొంబాయి రవ్వను తీసుకోండి. కొంచెం లావుగా ఉంటే మాత్రం దాన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. లావుగా లేకపోతే ఏం గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఎండు కొబ్బరిని కూడా తీసుకోండి. ఎండు కొబ్బరి అనేది మీ చాయిస్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. కానీ ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల రవ్వ లడ్లు అనేవి చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. అలాగే కొబ్బరి మన హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఇలా కొంచెం కొబ్బరి తీసుకోవడానికి ట్రై చేయండి. టూ స్పూన్స్ కొబ్బరి అయితే నేను తీసుకున్నాను. ఆ కొబ్బరిని అవన్నీ కూడా పక్కకు పెట్టుకుని ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకోండి. బౌల్లో టూ స్పూన్స్ గీ వేసుకోండి. గీ హీట్ అయిన తర్వాత అందులో మనం ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకున్నాక ఆ కప్పు బొంబాయి రవ్వని ఈ గీలో బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ బొంబాయి రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఎండు కొబ్బరిని కూడా అందులోనే వేసి మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోయేటట్టు ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎంత బాగా ఫ్రై అయిపోతే మన రవ్వ లడ్లు అనేవి అంత టేస్ట్గా ఉంటాయి. కానీ గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి ఈ రవ్వను అస్సలు ఫ్రై చేయకండి. అలా హై ఫ్లేమ్లో పెట్టి గ్యాస్ని ఇలా రవ్వను ఫ్రై చేశారనుకోండి, మొత్తం మాడిపోతుంది, అస్సలు టేస్ట్ ఉండవండి రవ్వ లడ్లు అనేవి. అందుకోసమే మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి గ్యాస్ దగ్గరనే ఉంటూ బాగా ఫ్రై చేయండి. ఆ రవ్వ అంతా బాగా ఫ్రై అయిపోతే మనకు కలర్ చేంజ్ అవుతుంది, మంచి స్మెల్ వచ్చేస్తుందండి. మనం నెయ్యి వేసాం కాబట్టి మంచి స్మెల్ వచ్చేస్తుంది. మనం కొబ్బరి తురుము కూడా వేసాం, అంతా కూడా మంచిగా గీలో ఫ్రై అయిపోయి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా చాలా మంచి స్మెల్ వచ్చేస్తుంది. చూస్తున్నారుగా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వాలండి ఈ రవ్వని అండ్ కొబ్బరిని కూడా. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. షుగర్ పౌడర్ని వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేస్తే మొత్తం అది మెల్ట్ అయిపోయి షుగర్ సిరప్ లాగా అయిపోతుంది. అందుకోసమే కొంచెం చల్లారిన తర్వాత ఈ మనం ఈ షుగర్ పౌడర్ని కూడా వేసి మొత్తం కూడా ఇందులో బాగా కలపాలండి. ఈ రవ్వ, కొబ్బరి, షుగర్ సిరప్ మొత్తం కూడా మిక్స్ అయిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే రవ్వ లడ్లు అనేవి అంత టేస్ట్గా ఉంటాయి. అందుకోసమే మనం మంచిగా స్పూన్తో నెమ్మదిగా ఇలా బాగా కలుపుకుంటుంటే తెలిసిపోతుంది మనకు స్వీట్నెస్ అనేది సరిపోయిందో సరిపోలేదో మనకు తెలిసిపోతుందండి. కానీ ఒక కప్పు బొంబాయి రవ్వకు ఒక కప్పు షుగర్ పౌడర్ అనేది మంచి సరిపోతుందండి. కరెక్ట్ స్వీట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మీకు ఆ స్వీట్ అనేది ఇంకా తక్కువగా తింటాం మేము అనుకుంటే మాత్రం అరకప్పు వేసుకోండి షుగర్ పౌడరు. ఒక కప్పు వేసుకోకుండా అరకప్పు వేసుకోండి సరిపోతుంది. కానీ షుగర్ అనేది మేము కరెక్ట్గా తింటాము, మాకు ఎక్కువ స్వీట్ అవసరం లేదు, తక్కువ స్వీట్ అవసరం లేదు, కరెక్ట్గా కావాలనుకుంటే మాత్రం ఒక కప్పు బొంబాయి రవ్వకు ఒక కప్పు షుగర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది.
చాలా టేస్ట్గా ఉంటాయండి. మనకి ఎలాంటి పాకం కూడా అవసరం లేదండి. చిన్న పిల్లలు కూడా చేయొచ్చండి ఈ బొంబాయి రవ్వతోని మంచిగా ఈ రవ్వ లడ్లు అనేవి. పెద్దవాళ్ళైనా చిన్న పిల్లలైనా ఎవరైనా చేయొచ్చు. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఎంత టేస్ట్గా ఉంటాయంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి. అదే మనం పాకంతో చేసామనుకోండి, చక్కెర పాకం పట్టి చేసామనుకోండి, రవ్వ లడ్లు అనేవి చాలా గట్టిగా అవుతాయి. పిల్లలు తినడానికైనా ఇబ్బంది పడతారు. మనం చేతిని ఇలా పిసికేటప్పుడు కూడా మనకు చెయ్యి అంతా కూడా నొప్పి లేస్తుంది. ఎందుకంటే వేడి వేడిగా పిసకాలి ఆ రవ్వ లడ్లన్నింటిని కూడా. కానీ ఇలా మనం చేసుకుంటాం అనుకోండి రవ్వ లడ్లు అస్సలు మనకు చెయ్యి అనేది నొప్పి లేవదు. ఇన్ని రవ్వ లడ్లైనా చాలా ఈజీగా చేయొచ్చు అండి. మనకు చెయ్యి అనేది అస్సలు నొప్పి లేవదు కాబట్టి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఎంత స్మూత్గా ఉంటాయి అంటే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయి. కొంచెం కూడా గట్టిగా ఉండవండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్మూత్గా ఉంటాయి కాబట్టి చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత దాంట్లో టూ స్పూన్స్ పాలు వేసుకోండి. పాలు అనేవి చూసుకుంటూ యాడ్ చేసుకోండి. మనకి ఇలా పాలు వేసుకున్న తర్వాత మొత్తం కూడా ఇలా కొంచెం ఉండలాగా పిసుకోవాలి. కొంచెం మనకు వాటర్ లాగా మనకు పాలు అనేవి కొంచెం వేసుకునేటప్పుడు కొంచెం జోరకగా ఉన్నప్పుడు మనం ఏం భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అది చల్లారే కొద్దీ రవ్వ అనేది ఆ పాలను అబ్జర్వ్ చేస్తుంది. అందువల్ల మనకు పాలు వేసుకున్నప్పుడు కొంచెం జోరకగా ఉంది అని చెప్పి మనం భయపడాల్సిన అవసరం లేదు. అవి చల్లారితే మొత్తం కూడా గట్టిగా అయిపోతాయి. గట్టిగా అంటే మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా స్మూత్గా ఉంటాయండి. ఇలా మనం చేతిని ఇలా ప్రెస్ చేస్తే ఎమ్మటే తునిగిపోతాయి. అంత స్మూత్గా ఉంటాయండి ఈ రవ్వ లడ్లు అనేవి. ఇలా పాలతో చేసుకోవడం వల్ల మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలు కూడా మంచిగా ఇలా ఉండలు చేయవచ్చు. ఎందుకంటే వాళ్ళకి మంచిగా చేయని నొప్పి లేవదు, వేడిగా ఉండదు కాబట్టి, చల్లగా ఉంటుంది కాబట్టి ఈ పిండి అనేది మనం ఇలా వాళ్ళు కూడా మంచిగా ఆడుకుంటూ మంచిగా ఇలా ఉండలాగా చిన్న చిన్నగా చేసుకోవచ్చు అండి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా చాలా ఈజీగా చేయవచ్చు ఈ ఉండల్ని. మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, పెద్దగా కావాలంటే పెద్దగా, మీడియం కావాలంటే మీడియంగా, చిన్నగా కావాలంటే చిన్నగా, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా మొత్తం ఉండలు చేసుకొని ఫ్యాన్ కింద అవి మొత్తం బాగా చల్లారే వరకు చల్లార్చుకొని ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే మనకు అస్సలు పాడవకుండా ఎంత బాగుంటాయో. నోట్లో పెట్టుకుంటే ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అదే మనం చక్కెర పాకం బట్టి చేయాలంటే ఈ రవ్వ లడ్లని పెద్ద ప్రాసెస్ అండి. ఆ చక్కెర పాకం బట్టి చేసిన రవ్వ లడ్లు అస్సలు బాగోవు. మనకు రెండు రోజులనే మొత్తం గట్టిగా అయిపోతాయి. రెండు రోజులు ఏందండి, చేసిన ఒక వన్ అవర్కే మొత్తం కూడా గట్టిగా అయిపోతాయి. అసలు తినాలంటే అవి రాళ్ళని తిన్నట్టే ఉంటాయి కండి. కానీ ఇలా మనం పాలతో చేసిన రవ్వ లడ్లు మాత్రం అసలుకి ఎంత స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు మీరు చూడొచ్చు, నేను ఇలా కొంచెం స్మూత్గా చేయితో ఇలా ప్రెస్ చేస్తే ఎమ్మటే తునిగిపోతున్నాయి కదా, అంత స్మూత్గా ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటుంటే అబ్బా ఎన్ని రవ్వ లడ్లు తినేస్తున్నామో తెలియకుండా అన్ని రవ్వ లడ్లు తినేస్తామో, అంత టేస్ట్గా ఉంటాయి కాబట్టి. ఇందులో కొంచెం మనం ఎండు కొబ్బరి పొడి కూడా వేసాం కాబట్టి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఎండు కొబ్బరి కంపల్సరీ వేసుకొని చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి ఈ రవ్వ లడ్లు. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి, ఇష్టం ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఇలాచి పౌడర్ కూడా వేసాం కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎంత బాగుంటాయోనండి. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ నుంచి మన ఛానల్ సపోర్ట్ చేయండి.